భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రముఖ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి క్రీడల ద్వారా శాంతి నెలకొల్పాలనే నినాదంతో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో అండర్ 19 బాయ్స్ అండ్ గర్ల్స్కు, ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు నిర్వహించిన 10 రకాల క్రీడల్లో గెలుపొందిన 153 మంది విజేతలకు కలెక్టర్ మెడల్స్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ జన్మదినాన్ని పురస్కరించుకొని క్రీడలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లాలోని చాలా ఉత్సాహంగా, స్పోర్టివ్గా క్రీడా అసోసియేషన్స్ పనిచేస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో జిల్లాలో క్రీడాభివృద్ధి కోసం అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించనున్నట్లు తెలిపారు. జిల్లా ప్రభుత్వ యంత్రాంగం తరపున క్రీడాభివృద్ధి కోసం కృషి చేస్తామని, జిల్లాలోని క్రీడాకారులు స్ఫూర్తిదాయకంగా నిలవాలని, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో క్రీడల్లో పాల్గొని జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మన కొత్తగూడెం టౌన్ లో ప్రకాశం స్టేడియంలో అందరు స్పోర్ట్స్ పర్సన్స్ మన జిల్లాలో చాలా ఉత్సాహంగా, స్ఫూర్తిగా స్పోర్ట్స్ అసోసియేషన్స్ పనిచేస్తున్నాయి. మన డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. చాలా మంచి ఫెసిలిటీస్ అందుబాటులోకి వస్తున్నాయి. ఈ సందర్భంగా పేరెంట్స్ అండ్ పిల్లలందరూ మెడల్ విన్నర్స్ ఇక్కడ వచ్చారు. అండ్ వాళ్ళు ఉత్సాహం చూసుకొని మాకు ఇంకా స్ఫూర్తిగా ఉంది. వచ్చే కాలంలో ఇంకా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇచ్చే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరపున, మన యంత్రాంగం తరపున అందరికీ నేషనల్ స్పోర్ట్స్ డే శుభాకాంక్షలు. అందరూ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ చేసుకొని మన జిల్లాకి, మన రాష్ట్రానికి, దేశానికి పెద్ద ఎత్తున మెడల్స్ తీసుకురావాలని స్ఫూర్తి మనం ఈ రోజు మేజర్ ధ్యాన్ చంద్ గారి గుర్తు చేసుకొని మనము ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. Thank you.
Parandhama Reddy, జిల్లా యువజన క్రీడల అధికారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈ రోజు మనం జాతీయ క్రీడా దినోత్సవాన్ని మన హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మనము ఈ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడల పట్ల సమాజానికి మన అవగాహన కల్పించడానికి ముఖ్యంగా మనం ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకుంటున్నాము. ఈ రోజు కొంతమంది కాంపిటీషన్స్ పెట్టి క్రీడాకారులు ఎంకరేజ్ చేయటం, సొసైటీలో క్రీడల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఈ సంవత్సరం మనం తీసుకున్న స్లోగన్ కూడా క్రీడల ద్వారా శాంతిని సాధించడం అనేది ఈ సంవత్సరం స్లోగన్ కింద తీసుకోవడం జరిగింది. మనం చూస్తున్నాం ముఖ్యంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఫోన్లలోనే ఎక్కువ గడపడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది యూత్ కూడా పక్కదారి బట్టి మాదక ద్రవ్యాలు వీటికి కూడా అలవాటు పడటం మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అవన్నిటి నుంచి కూడా మనం ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే ఖచ్చితంగా క్రీడల యొక్క ఆవశ్యకత ఉంది. అది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఫిట్ ఇండియా అనే కాన్సెప్ట్ ను కూడా బలంగా కింది స్థాయి వరకు తీసుకుపోతుంది. అదేవిధంగా మన రాష్ట్ర స్థాయిలో కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని క్రీడలకు మంచి ప్రాముఖ్యత కల్పించాలని కూడా చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కూడా చాలా సౌకర్యాలు మనం ఏర్పాటు చేసుకున్నాము. లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే rifle shooting, boxing ring, cycling competitions, table tennis ఇలా మొదలైన ఈవెంట్స్ కూడా మనం ఇక్కడ ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకంటే అన్ని రకాల క్రీడలు ఆడటానికి మనం క్రీడాకారులకు అవకాశం కల్పిస్తే వాళ్ళకి భవిష్యత్తు మంచి మనం ఇవ్వగలగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అందరికి కూడా మనం క్రీడల పట్ల అవగాహన కల్పించడం అందరూ, ఎందుకంటే ముఖ్యంగా ఆరోగ్యవంతమైన సమాజం మంచి సమాజం కాబట్టి అది ఖచ్చితంగా క్రీడల ద్వారా సాధ్యమవుతుందనే సందేశాన్ని మనం ఈ సందర్భంగా ఇస్తున్నాము. కాబట్టి భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా ఈ మరొకసారి క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఇది
ఈవెంట్స్ లో మనం బిలో 10 ఇయర్స్ ఎక్కువ కాంపిటీషన్ మనం ఐడెంటిఫికేషన్ కోసం, టాలెంట్ ఐడెంటిఫికేషన్ కోసం బిలో 10 ఇయర్స్ లో ఎక్కువ మనం కాంపిటీషన్స్ పెట్టాము. 10 ఇయర్స్ 10 ఈవెంట్స్ వల్ల మనం ఈ రోజు కాంపిటీషన్స్ పెట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ద్వారా మనం వాళ్ళందరికీ కూడా బహుమతులు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా మనం ఉమెన్ ఎంప్లాయీస్ కి ప్రత్యేకంగా వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని గవర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా మనం మెడల్స్ ఇవ్వడం జరిగింది. Thank you.